కృష్ణవంశీ దర్శకత్వంలో 1996లో వచ్చిన చిత్రం నిన్నే పెళ్లాడతా. అక్కినేని నాగార్జున, టబు జంటగా నటించిన ఈ చిత్రం సూపర్ హిట్ కావడమే కాదు, ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటి విభాగాల్లో సౌత్ ఇండియన్ ఫిల్మ్ఫేర్ పురస్కారాన్ని అందుకుంది. ఈ సినిమా వచ్చి 25 ఏళ్లు పూర్తయింది. ఈ సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన యాక్టర్ sana మోడల్ గా కెరీర్ను ప్రారంభించి బుల్లితెరపై నటిగా, వ్యాఖ్యాతగా రాణించి నిన్నే పెళ్లాడతా చిత్రంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి sana తెలుగులోనే కాదు, తమిళ, కన్నడ చిత్రసీమల్లో దాదాపు 600కు పైగా చిత్రాలు నటించారు. ఈ నేపథ్యంలో sana గారి జీవితంలో నమ్మలేని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. sana అసలు పేరు సానూరి sana Begum. 1971 మార్చి 22న పుట్టారు. తల్లిదండ్రులు వేర్వేరు మతాలకు చెందినవారు. తల్లి పేరు చైతు బేగం. sana తల్లిదండ్రులది వ్యాపార కుటుంబం. sana చిన్నతనంలో ధనవంతుల కుటుంబమే అయినా తండ్రికి వ్యాపారంలో నష్టాలు రావడంతో పాటు తండ్రి సన్నిహితులు మోసం చేసిన కారణంగా ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందుల్లో పడింది. అప్పటి పరిస్థితుల్లో చిన్న వయసులోని ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేసేవారు. ఇక ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడిన నేపథ్యంలో ఆడపిల్లలకు పెళ్లి చేసేయాలని, ఇంకా లేట్ చేయొద్దని బంధువులు కూడా చెప్పడంతో 14 ఏళ్లకి అంటే 10th చదువుతున్న టైంలోనే సనాకు వివాహం చేశారు. sana భర్త పేరు సాదత్. 15 ఏళ్లకి తల్లి అయింది sana. చిన్నతనం నుంచి స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండడంతో పాటు డేరింగ్ పర్సన్ గా ఉండేవారు sana. తన భర్త సాదిత్ కి మొత్తం 11 మంది తోడబుట్టిన వారు ఉన్నారు. అంతా ఒకే ఇంట్లో ఉండేవారు. అంటే sana కంటే ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అంతా ఉండేవారు. వారితో ఆడుకుంటూ ఉండేవారు sana. దీంతో ఓ రోజు అత్తయ్య, అమ్మ ఇద్దరూ కలిసి నువ్వు ఇలా ఉంటే ఎలా, ఏదో ఒకటి చేయాలి అని చెప్పారట. తనకు బీఈడీ చేయాలని ఉందని sana చెప్పారు. అత్తయ్య కూడా ప్రోత్సహించడంతో పాటు ఆమె కూడా బుక్స్ చదివేవారు. sana కూడా బీఈడీ పూర్తి చేశారు. అప్పట్లో సనాకు తెలుగు మాట్లాడడం వచ్చేది కాదు. చుట్టుపక్కల వారు మాట్లాడుతూ ఉంటే కొంచెం కొంచెంగా నేర్చుకున్నారు. బీఈడీ చదివినా ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అదే టైంలో రెండోసారి తల్లి అయ్యారు. దీంతో చదువుకు బ్రేక్ వచ్చింది. కొన్నాళ్ల తర్వాత తనకు తానుగా నిరూపించుకోవాలని కోణంలో ఆలోచించారు. చిన్నతనం నుంచి చాలా మంది ఫ్రెండ్స్ సనాను చూసి నువ్వు మోడలింగ్కి వెళ్ళు అని చెప్పినా కొన్ని పరిస్థితుల కారణంగా అటువైపు వెళ్ళలేదు. అయితే ఓ రోజు ఓ పత్రికలో మోడలింగ్ యాడ్ పడింది. తాను ఇంట్లో చెప్తే వద్దంటారని అనుకుని సైలెంట్ గా ఉన్నారు. రెండోసారి కూడా యాడ్ పబ్లిష్ కావడంతో తాను మోడలింగ్ చేస్తానని అత్తయ్యకు అమ్మకు చెప్పారు. అత్తయ్యకు మోడలింగ్ అంటే అప్పట్లో తెలియదు. దీంతో భర్త సాహిత్ ను పిలిచి ఈ అమ్మాయి మోడలింగ్ చేస్తాను అంటుంది, ఏంటో చూడండి అని చెప్పారట. ఇంట్లో చర్చించి అంగీకరించారు. అయితే కుటుంబం గురించి కూడా ఆలోచించు అని చెప్పారు. అలా ఆ యాడ్ ఏజెన్సీకి వెళ్లారు. అక్కడికి వెళ్లిన వెంటనే ఓ అగ్రిమెంట్ పై సంతకం చేయించుకొని కొన్ని ఫోటోలు తీసి మళ్ళీ ఫోన్ చేస్తామని పంపించారు. కొన్నాళ్ళు తర్వాత యాడ్లో నటించే ఛాన్స్ వచ్చింది. దూరదర్శన్లో సర్ఫ్ యాడ్ చేశారు. తర్వాత మరికొన్ని యాడ్స్ లో నటించారు. అదే టైంలో దూరదర్శన్లో సింగిల్ ఎపిసోడ్ సీరియల్ ఏక్తా నడుస్తుంది. మీర్ గారు, జాన్ గారు ఆ సీరియల్ కు వర్క్ చేస్తున్నారు. సనాను చూడగానే ఎంపిక చేశారు. అలా ఏక్తా సీరియల్లో తొలిసారిగా నటించిన sana బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఆ సీరియల్లో sana నటనకు గుర్తింపు వచ్చింది. తనకు తానుగా నేర్చుకుని పూర్తిగా న్యాచురల్ గా నటించడంతో పలు ఛాన్సులు వచ్చాయి. అప్పటికే ఇద్దరు పిల్లలు ఉండడంతో కుమారుడు అమ్మ దగ్గర, కుమార్తె అత్తగారి దగ్గర పెరిగారు. అత్తగారింట్లో చాలా మంది పిల్లలు ఉండేవారు. వారంతా సనాను అక్క అని పిలిచేవారు. దీంతో sana పిల్లలు కూడా సనాను అక్క అని పిలిచేవారు. ఇక సీరియల్స్ లో ఛాన్సులు రావడంతో sana యాక్టింగ్ లో బిజీ అయ్యారు. తండ్రి ఉదయం 4 గంటలకే లేచి కుమార్తెకు కావలసిన ఏర్పాట్లు చేసేవారు. సనాతో పాటు ఆమె తల్లి షూటింగ్లకు వెళ్లేవారు. కొన్నిసార్లు అత్తయ్య గారు కూడా వెళ్లేవారు. అక్కడికి వెళ్లి షూటింగ్ జరుగుతున్నంతసేపు పుస్తకాలు చదువుకునేవారు. అమ్మ ముందు, అత్తయ్య ముందు కొన్ని సీన్లలో నటించడం ఎవరికైనా ఇబ్బంది. అయితే sana వాళ్ళ అమ్మ, అత్తయ్య బుక్స్ చదువుకునేవారు. యాక్టింగ్ ని కేవలం యాక్టింగ్ అనే చూడాలని, అప్పుడే నటిగా నిలదొక్కుకోవడం సాధ్యమని, ప్రతిదీ పర్సనల్ గా ఫీల్ కావద్దని భర్త కూడా ప్రోత్సహించేవారు. అలా పలు సీరియల్లో నటిస్తూ బిజీ అయ్యారు. యాంకర్ గా కూడా కొన్ని షోలు చేశారు. ఓ రోజు ఈటీవీలో వస్తున్న సాధన కార్యక్రమానికి యాంకరింగ్ చేస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోస్ లో జరుగుతుంది. ఓపెన్ సెట్ లో షూట్ అవుతుంది. ఆ స్టూడియోలోనే సినిమాల షూటింగ్లు జరిగేవి. కొన్ని ఆఫర్లు వచ్చినా సినిమాల్లోకి వెళ్లడం అంటే ఇష్టం లేక ఒప్పుకోలేదు. ఓ రోజు ఓ డైరెక్టర్ సాధన ప్రోగ్రామ్ షూటింగ్ ని చాలా సేపు చూశారు. తర్వాత ఆ డైరెక్టర్ తన మేనేజర్ అయిన నిధి ప్రసాద్ ని పంపి సినిమాలో నటిస్తారా అని అడిగించారట. తాను నటించాను అని చెప్పి పంపించేశారు. ఆయన అలా 4-5 సార్లు వచ్చి అడగడంతో తప్పించుకునేందుకు కొన్ని రోజులు ఆగి చెప్తాను అని స్కిప్ చేశారు sana. దాదాపు నెలన్నర రోజుల పాటు సాధన షూటింగ్ అక్కడే జరిగింది. ప్రతిరోజు ఆయన రావడం, sana ఏదో ఒక రీజన్ చెప్పి పంపించడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ విషయం సీనియర్ నటుడు విజయ్ చందర్ గారికి తెలిసింది. అప్పటికే సనాతో ఆయనకు పరిచయం ఉంది. దీంతో సనాను ఆయన పిలిచి, ఏమనుకుంటున్నావు, ఎందుకు అలా తెప్పిస్తున్నావు, నటిస్తానంటే నటిస్తానని చెప్పు, డేట్స్ ఇవ్వు, లేకపోతే క్లారిటీగా చెప్పు, కానీ ఇలా చేయకూడదు. అసలు కృష్ణవంశీ అంటే ఎవరనుకున్నావు, ఎలాంటి డైరెక్టరో తెలుసా అన్నారట. అప్పటి వరకు ఆయన గురించి సనాకు పెద్దగా తెలియదు. విజయ్ చందర్ గారు చెప్పారు కాబట్టి ఏదో ఒకసారి అలా వెళ్లి కలిసొద్దామని కృష్ణవంశీ వద్దకు వెళ్లారు sana. Krishna Vamsi గారు చెప్పిన కథ సనకు నచ్చడంతో ఆ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నారు. ఆ సినిమాయే నిన్నే పెళ్లాడతా సినిమా. ఆ సినిమాలో సనకు చాలా గుర్తింపు వచ్చింది. ఆ సినిమా తర్వాత లిటిల్ సోల్జర్స్ లో నటించారు. ఈ రెండు సినిమాలతో తెలుగు ప్రేక్షకులు సనాను ఓన్ చేసుకున్నారు. ఓవైపు సీరియళ్లలో, మరోవైపు సినిమాల్లో ఛాన్సులు విపరీతంగా పెరిగాయి. ఫ్యామిలీతో గడిపేందుకు టైం లేని పరిస్థితి వచ్చింది. హై క్లాస్ అత్త, లో క్లాస్ అల్లుడు, ఆవిడ మావిడి, సూర్యవంశం, పండగ, ప్రేమంటే ఇదేరా, రాజా, శ్రీరాములయ్య, కలిసుందాంరా, కోదండరాముడు, గొప్పింటి అల్లుడు, అమ్మో 1వ తారీఖు సినిమాలు నటించారు. ఇలా సినిమాలో బిజీ అయ్యారు. ఆ టైంలో పిల్లలు 7th class కు వచ్చారు. ఇలా వరుసగా సినిమాలు చేశారు. అలా యాక్టింగ్ లో కంటిన్యూ అనే sana దాదాపు 600కు పైగా సినిమాలు నటించారు. sana కుమారుడు పేరు సయ్యద్ అన్వర్. ఆయన కూడా నటుడు, నిర్మాత. కుమార్తె తబసం బేగం ఫ్యాషన్ డిజైనర్ కాగా కోడలు సమీరా కూడా ప్రముఖ సీరియల్ నటిగా ఉన్నారు. ఇక sana కుమార్తె కూడా చిన్నప్పుడు పలు సినిమాలు నటించారు అంటూ తాజాగా కూతురు గురించి కొన్ని ఆసక్తికర విషయాలను వెల్లడించారు. తన కూతురుకు సినిమాల పట్ల పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల అవకాశాలు వచ్చినప్పటికీ ఆమె సినిమాలు చేయలేదని వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే తన కూతురు చదువు పూర్తయ్యాక పెళ్లి చేసి అత్తారింటికి పంపగా వాళ్ళు దారుణంగా మోసం చేశారని వాపోయింది నటి sana. దుబాయ్లో ఇల్లు ఉంది అని చెప్పి అక్కడకు తీసుకువెళ్లి ఆమెను బాగా చిత్రహింసలు పెట్టారని, ఒక చోట ఉంచామని చెప్పి మరొక చోట తనను బంధించారని, ఇవన్నీ తెలుసుకున్న తాము తనను అక్కడి నుంచి తీసుకువచ్చి పోలీసుల సహాయంతో వారిని అరెస్టు చేయించామని sana తన కూతురు విడాకుల గురించి వెల్లడించింది. ఇక ఈ విషయంలో తెలంగాణ పోలీసుల సహకారం మరువలేనిది అంటూనే తన కూతురుకు జరిగిన అన్యాయాన్ని బయటపెట్టారు. ఆ సమయంలో తనతో పాటు కొడుకు, భర్త కూడా కూతురుకు అండగా నిలబడ్డామని, ప్రస్తుతం ఆమె యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేస్తూ తన కూతుర్ను చూసుకుంటుంది అని పేర్కొన్నారు sana. ఏది ఏమైనా తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న sana గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు, సీరియల్స్ లో నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.